హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం. ఏం జరగనుందో నాకు కూడా చాలా కుతూహలంగా ఉందండి, చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే వైఎస్ జగన్ ఢీ కొట్టడానికి నేను సిద్ధం, అసెంబ్లీకి వెళ్తున్నాను అని ప్రకటించాడు. నిన్న తన అనుచరులకి, నిన్నో మరి ఈరోజు తన అనుచర ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి మార్గనిర్దేశం కూడా చేస్తానన్నట్ట చేశాడో ఇంకా చేయనున్నాడో నాకు తెలియదు. ఈ నేపథ్యంలో ఉపసభాపతి స్పీకర్ విగ్గురాజు తన స్త్రీ గొంతు లాంటి కీచు గొంతుతో 60 రోజులు వరుసగా రాకపోతే జగన్ ఎమ్మెల్యే పదవి కూడా రద్దు చేసే అవకాశం ఉంది, రద్దు చేస్తాం అని, పులివెందుల్లో ఉప ఎన్నిక వస్తుంది అని ఒక హెచ్చరిక ఇచ్చాడు. దాని బేస్ మీద ఒకవేళ అలా జరిగితే, ఉప ఎన్నికకి జగన్ సిద్ధపడితే డిపాజిట్ కూడా రాదు, అంతగా ఎక్స్పోజ్ అవుతుంది ట్యాంపర్ అని కూడా నేను ఒక వీడియో ఇచ్చున్నాను. కాబట్టి ఇప్పుడు ఆ కీచు గొంతుతో విగ్గురాజు గారు, నేను అతన్ని వార్నింగ్ ఇచ్చాను, నేను అతడి ఎమ్మెల్యేషిప్ రద్దు చేస్తానన్నాను, అందుకని భయపడి జగన్ అసెంబ్లీకి వస్తున్నాడు అనవచ్చుగాక. Up to him. అలాగే ఒకవేళ ఆ భయం ఉండే జగన్ వచ్చాడేమో కూడా నాకేం తెలియదు. ఏది ఏమైనా ఇప్పుడు సమయం ఇవ్వకపోతే లేదా ఇస్తే ఏం జరుగుతుందో నాకు చాలా కుతూహలంగా ఉందండి. ఈ ట్విస్ట్నైతే నేను చాలా ఆనందిస్తున్నాను. చూద్దాం. సోకాల్డ్ ప్రజాస్వామ్యం, ప్రజల ఓట్లతో గెలిచారో ట్యాంపరింగ్తో గెలిచారో అందరికీ తెలుసు. మాటికొస్తే సినిమా కమేడియన్ కూడా 11 సీట్లు 11 సీట్లు, అసలు 11 కాదురా, ఒక్కటే సీటు, జగన్ ఒక్కడే సీటు కాచుకో. ఒక్కడిని నిలబెట్టే తన్నదలుచుకున్నాం మిమ్మల్ని, కాచుకోండి. The total politicians, not only in AP, totally in India. ఎందుకంటే జనం కోసం చేసిన వాడంటూ ఒక్కళ్ళేడు. ఇప్పుడు ఒక్కడిని అడ్డం పెట్టుకొని వస్తున్నాం, కానీ చూద్దు. కానీ ఈ మాటకి రేపు ఈ నారాయస్టులు అవునులే శిఖండిని అడ్డం పెట్టుకొని వచ్చే అని అనగలరు. కానీ ఆ మాట అన్నా కూడా శిఖండి వెనక ఉన్న వాళ్ళు పాండవులు అన్నది మీకు అర్థమై తీరాలి. అర్జునుడు అన్నది మీకు అర్థమై తీరాలి. అర్థం అవడం కాదు, మీరు అంటున్నట్లే. అవును, వర్తమాన మహాభారతం అని పేరు పెట్టాను నేను. అందుకే.